నేను అప్పుడే చెప్పినా ఆ నేసేస్తానని. గోటితో పోయేదానికి గొడ్డలెందుకన్నారు?
చచ్చేవాడికి చెవులు వినిపించవరా. అందుకే నువ్వు ఆ రోజు చెప్పిన విషయాన్ని నేనంత సీరియస్గా తీసుకోలేదు.
ఇప్పటికైనా నేసేద్దామంటే చెప్పండి, బియ్యంల రాయి లెక్క నేరేస్తా.
Public talk.
ఓహో, చెప్పు.
మహేష్ అనే సర్కిల్ ఇన్స్పెక్టర్ పెద్ద క్రాక్ నా కొడుకు, మెంటల్ నా కొడుకు, పిచ్చి నా కొడుకు, లూజు నా కొడుకు.
ఇన్ని బూతులా?
ఎన్ని బూతులు తిడితే అంత ప్రేమున్నట్టు. సపోజ్ సినిమా హీరోయిన్ ఇలియానా ఉంది.
అబ్బా, దాన్ని లవ్ చేయాలనిపిస్తుందిరా అంటాం.
దాన్ని అంటే బూతు కాదు, ప్రేమ. ఎంతో లైక్ చేస్తే గాని ఆ మాట రాదు. అలాగే సిఐ మహేష్ ని కూడా పబ్లిక్ తెగ లవ్ చేస్తున్నారు.
నెక్స్ట్
నెక్స్ట్ ప్రైవేట్ టాక్.
ఏంటో?
మళ్లీ జన్మలో కూడా నువ్వే నా భర్తగా పుట్టాలి. అలా వీలు కాకపోతే నీ బిడ్డగానైనా పుట్టాలనుంది మహేష్.
ఎన్ని జన్మలైనా మనం ఇలాగే కలిసి ఉంటాం.
ముస్లిం క్విట్ ఇండియా. ముస్లింలు పాకిస్తాన్ వెళ్ళిపోండి, హిందుస్థాన్లో హిందువులే ఉండాలి. <laughs> వీటిని తీసుకెళ్లి ఆ సిఐ గాడు వాడి ఫ్యామిలీ మెళ్ళో వేయండి. జనం పేరు మీద అన్ని మనవాళ్లే చూసుకుంటారు.
ఇప్పుడేం జరుగుతుందో చూడు.
మీరు పారిపోండి.
ఏమున్నా ఉధర్ దేఖ్.
క్యా భాయ్? అమ్మా అమ్మా, ఇన్స్పెక్టర్ గారిని కొడుతున్నారమ్మా, వెళ్ళి కాపాడదామమ్మా.
ఊళ్ళో వాళ్ళ గొడవలని మనకెందుకురా, లోపలికి పదా.
మా చెల్లిని కొట్టద్దని చెప్పండి అంకుల్. ఆంటీ, మా మమ్మీ కొట్టద్దని చెప్పండి ఆంటీ.
తాతగారు తాతగారండి, మమ్మీని కొడుతున్నారు, వచ్చి దొంగల్ని కొట్టండి.
సచ్చిండు నా కొడుకు, రండ్రా.
డాడీకి చెప్తావమ్మా, నీకేం భయం లేదు, నేనున్నానుగా.
సిఐ కుటుంబం దారుణ హత్య. Paper paper news paper. భార్యా బిడ్డలతో సహా సిఐ మహేష్ కుటుంబం దారుణ హత్య.
నమస్కారం మాస్టారు, నా పేరు సత్యనారాయణ. కొత్తగా రాజకీయ పార్టీ పెట్టాను. అందుకని గ్రామీణ స్థాయి నుండి ప్రజల్ని కలుసుకుందామని వచ్చాను.
ఈ దేశంలో జనాభా ఎంత ఉందో జెండాలన్నీ ఉన్నాయి. కొత్తగా జెండా ఎత్తి ఎవరిని ఉద్ధరిద్దామని?
లేదండి, మంచి సిద్ధాంతాలతో పార్టీ పెట్టాను.
అంటే చెత్త సిద్ధాంతాలతో కూడా పార్టీలు ఉంటాయా?
కాదండి, కొత్త ఆలోచనతో వచ్చాం.
ఏంటో అంత కొత్త ఆలోచన?
రాజకీయ ప్రక్షాళన. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ముసలి వాళ్ళయ్యారు, పార్టీలు ముసలెడ్లయ్యాయి, రాజకీయాల్లో అవినీతి పరులు గూండాలు ఎక్కువయ్యారు. అందుకే కొత్త నీరుతో రాజకీయ ప్రక్షాళన చేసే ఉద్దేశంతో ప్రజల వద్దకు వస్తున్నాం.
నోరు మూసుకోండి సార్. పార్టీ పెడుతూనే దేశంలో పార్టీలన్నీ తిడుతున్నారు అంటే మీది బుద్ధిమంతుల పార్టీ, మిగతావన్నీ బుద్ధి గడ్డి తినే పార్టీలేనా? జరగాల్సింది రాజకీయ ప్రక్షాళన కాదు సార్, ప్రజా ప్రక్షాళన. మార్చాల్సింది రాజకీయ నాయకుల్ని కాదు, రాజకీయాన్ని కాదు, మమ్మల్ని, ప్రజల్ని. మాకు తెలీదా? రౌడీలు, గూండాలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అసెంబ్లీలోకి, పార్లమెంట్లోకి వెళుతున్నారని మాకు తెలీదా? ఎందుకు ఓటేస్తున్నావు? ఎలా ఓటేస్తున్నావు? 100 తీసుకుని ఓటేస్తున్నావు, మందు తీసుకుని ఓటేస్తున్నావు, చీర తీసుకుని ఓటేస్తున్నావు. ఈ మధ్య కొత్త ట్రెండ్ మొదలెట్టాం, కుంకుమ పరిణాలు తీసుకుని ఓటేస్తున్నాం. ఇంకా చెప్పమంటారా? కులం పిచ్చి, కులం మీద ప్రేమతో కమ్మడి కమ్మడికి, కాపు కాపుకి, రెడ్డి రెడ్డికి, బీసీ బీసీకి, ఎస్సీ ఎస్సీకి, ఎస్టీ ఎస్టీకి గుర్తేసుకుంటున్నాం. అంతేగాని వీడు మంచాడు, నిజాయితీపరుడు, పుచ్చలపల్లి సుందర ఎలాగైతే అసెంబ్లీకి పంపిస్తే మన బతుకులు బాగుంటాయని ఒక్కడు ఆలోచించట్లేదు సార్. నేను హిందువుని, నేను ముస్లింని, నేను క్రైస్తవుణ్ణని గర్వంగా చెప్పుకుంటున్నాడు గాని నేను మనిషిని అని ఒక్కడు కూడా చెప్పుకోవటం లేదు. ఈ దేశం నిండా ఓటర్లున్నారు, మనుషులు లేరు. ఇంకా ఈ దేశం నిండా ఏముందో చెప్పమంటారా? ప్రజాస్వామ్యం ఉంది, ప్రభుత్వాలున్నాయి, పత్రికలున్నాయి, డాక్టర్లున్నారు, నక్సలైట్లున్నారు, టీచర్లున్నారు, కార్మికులున్నారు, కర్షకులున్నారు, మేధావులున్నారు, అందరూ ఉన్నారు, మనుషులు తప్ప. మనుషుల్ని తయారు చేయండి సార్, సొసైటీ బాగుపడుతుంది. మమ్మల్ని చైతన్యవంతుల్ని చేస్తేనే ఈ సొసైటీ బాగుపడుతుంది. మమ్మల్ని మార్చటానికి రండయ్యా, మమ్మల్ని మనుషులుగా మార్చటానికి రండయ్యా.
సొసైటీ కోసం బతికేవాడు కన్నీళ్లున్న చోటుకి వెళ్లి తుడవాలి తప్ప కన్నీళ్లు పెట్టకూడదు.
భగవంతుడు అను నేను అడ్డదారులో గెలిచిన ఎమ్మెల్యేని కాబట్టి ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజానాశనం కోసం స్వార్థంతో, ఆశ్రిత పక్షపాతంతో, క్యాస్ట్ ఫీలింగ్ తో పనిచేస్తానని, రాజకీయ విలువల్ని తుంగలో తొక్కుతానని, ప్రజల్ని దోచుకుంటానని, ఎలక్షన్లో నేను సారా చీరల కోసం ఖర్చు పెట్టిన డబ్బులు తిరిగి జనాన్ని పీడించైనా సంపాదించుకుంటానని పబ్లిక్ గా చెప్తున్నాను. హర్ష, ఆ ట్రాఫిక్ ఎస్ఐ నాకు సెల్యూట్ చేయలేదు. రేపు ఆ ట్రాఫిక్ లో కనిపించకూడదు. ఆగండి, ఆపండి.
సార్ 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 ఎమ్మెల్యే గారు కంగ్రాచులేషన్ సార్. మీరు ఎమ్మెల్యేగా గెలిచినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు చాలా గ్రేట్ సార్. సార్ ఎక్కడికి వెళ్తున్నారు సార్? సార్ మీరు ఎమ్మెల్యే ఇలా రోడ్డు పక్కన పాస్ పోసుకోవడం సార్, ఈ కాలువ గట్ట పాస్ పోసుకోవడం సార్. సార్ మా ఇంటికి వెళ్దాం సార్, మా బాత్రూమ్ లో పాస్ పోసుకోండి సార్. చాలా రిచ్ హౌస్ సార్. రండి సార్, ప్లీజ్ సార్, రండి సార్, రండి. రమా, ఎవరు వస్తున్నారో చూడు, ఎమ్మెల్యే గారు మన ఇంటికే వస్తున్నారు. రండి సార్, త్వరగా తెలిసి వెళ్ళవే, త్వరగా
నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
వెళ్ళే పని మనిషితో బాత్రూమ్ క్లీన్ చేయించు, వెళ్ళు. మీరు రండి సార్, ఎమ్మెల్యే గారు మన బాత్రూమ్ లో పాస్ పోసుకోవడానికి వస్తున్నారు.
చిచి, ఇదేం పని?
అక్కడేం చేస్తున్నారు సార్? ఏంటండి ఈ పని? మీకేమైనా బుద్ధి ఉందా? ఇంటి గుమ్మ ముందు పాస్ పోతారా? చిన్నపిల్లలు కూడా ఇలాంటి వెధవ పనులు చేయరు కదండి. మీలాంటి బేవర్స్ ఎమ్మెల్యే ఒక్కటి చాలండి సొసైటీ మొత్తం నాశనం అయిపోవడానికి. చెత్త రాజకీయాలు. అందుకే నేను 25 ఏళ్లలో ఒక్కసారి కూడా ఓటేయలేదు.
ఎరా ఓటేసావా?
నేను పుట్టినప్పటి నుంచి ఏ ఎలక్షన్లను ఓటేయలేదు, వేయను కూడా.
ఇక్కడ ఒంటేలు పోస్తే నీ ఇల్లు మాత్రమే కంపు కొడుతుంది, కానీ నాలాంటి ఎదవలు ఎమ్మెల్యేలు అయితే సొసైటీ మొత్తం కంపు కొడుతుందిరా లోఫర్ ఎదవా. నీలాంటి వాళ్ళు ఓట్లు వేయకపోతే నీ ఓట్లు ఎవడో వేసి గూండాలు రౌడీలు ఎమ్మెల్యేలు అయిపోతున్నారా. మా కోసం ఈ ప్రజలు ఇల్లు తిరిగి అపోజిషన్ పార్టీ వాళ్ళతో గొడవలు పడి తన్నులు తిని చచ్చిన వాళ్ళ ఓట్లు కూడా వేసి మమ్మల్ని గెలిపిస్తున్నారా. నీలాంటి డబ్బున్న వాళ్ళు మాత్రం గెలిచిన ఎమ్మెల్యేల దగ్గరికి వచ్చి రండి ఎమ్మెల్యే గారు మా ఇంట్లో డిన్నర్ చేయండి, రండి ఎమ్మెల్యే గారు మా ఇంట్లో వచ్చపోయండి, ఇదిగోండి మీ కారు గిఫ్ట్ అని మమ్మల్ని లోపరుచుకుని మచ్చిక చేసుకుని మనీతో మందుతో మమ్మల్ని ప్రజలకు దూరం చేస్తున్నారా. మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత వస్తా, అప్పుడు ఓటు వేయలేదన్నావనుకో, ఇప్పుడు గుమ్మంలో పోసా అప్పుడు.
నమస్తే సార్.
పాత గవర్నమెంట్ లో ఉన్న ఎస్ఐల్ని మార్చి మిమ్మల్ని అపాయింట్ చేయించుకున్నాను.
Thank you sir. మా నిజాయితీలతో సంబంధం లేకుండా ఎమ్మెల్యేలు వాళ్ళకిష్టమైన పోలీస్ ఆఫీసర్లను వాళ్ళ నియోజకవర్గంలో వేయించుకోవడం వెరీ కామన్ సార్.
ఎవరు పార్టీ రూలింగ్ లో ఉంటే వాళ్ళకు అనుకూలంగా పనిచేయడం, వాళ్ళకు అనుకూలంగా కేసులు పెట్టడం, ఇది పోలీసులకు కామనే అని పబ్లిక్ లో అండర్స్టాండింగ్ ఉంది సార్.
ఒకవేళ మా పార్టీ కార్యకర్తలు తప్పు చేసినా నేరం చేసినా కేసు పెట్టరన్నమాట.
అది understanding madam.
Okay, best of luck.
Thank you sir.
MLA భగవంతుడు గారు, ఎమ్మెల్యే భగవంతుడు గారు, నమస్కారం బాబు. నమస్కారం అండి. అయ్యా తమరు ఎమ్మెల్యే అయిపోయారు, ఇక మా అందరి కష్టాలు తీరిపోయినట్టే బాబు. అదే కాగితాలు ఇటువంటి ఇటువంటి. అయ్యా మా బస్తీలో,
మీ బస్తీలో చికెన్ గున్యా ఉంది, మలేరియా ఉంది, కలరా ఉంది, రోడ్లు లేవు, కరెంట్ లేదు, వాటర్ ప్రాబ్లం.
అవునయ్యా.
ఇవన్నీ 3 నెలల్లో పూర్తి చేస్తాను. వెళ్ళి 80 లక్షలు పట్టరా.
80 లక్షల దేనికయ్యా?
ఈ పనులన్నీ చేయించడానికి.
ఈ పనులన్నీ చేయించడానికి గవర్నమెంట్ ఉంది కదయ్యా.
మరి నేను గవర్నమెంట్ కి చెప్తేనే కదన్నా పనులయ్యేది. నేను గవర్నమెంట్ కి చెప్పడానికి నాకు అయ్యే ఫీజు 80 లక్షలు.
మీరు ఎమ్మెల్యే అయ్యుండి ఇంత డైరెక్ట్ గా లంచం అడుగుతారా?
మేము ఫ్రీగా సేవ చేయడానికి మీరు ఫ్రీగా ఓట్లేశారా? మీరు మాత్రం డబ్బులు తీసుకుని ఓట్లేస్తారు, మేము మాత్రం ఊరికనే సేవ చేసి పెట్టాలి. మీకు డబ్బులు సారా ప్యాకెట్లు ముఖ్యమా, మంచి ఎమ్మెల్యే ముఖ్యమా?
ఏలం పాటల పడక మాకు డబ్బు ఇవ్వండి, ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకే ఓట్లేస్తాం.
మీరు డబ్బులకు ఓట్లు అమ్ముకోవడం ఎప్పుడు మొదలు పెట్టారో అప్పుడే ప్రజలకి ఎమ్మెల్యేలకి మధ్య ప్రజా సంబంధాలు పోయి వ్యాపార సంబంధాలు మొదలయ్యాయి. అలా కాకుండా కులం, మతం, డబ్బులు చూడకుండా ఫలానా వాణ్ణి గెలిపిస్తే మనకి సేవ చేస్తాడు అని ఓ మంచి వ్యక్తిని ఎమ్మెల్యేగా చేసి వాడు మీకు సరిగా సేవ చేయకపోతే అప్పుడు ఆ ఎమ్మెల్యే చొక్కా పట్టుకుని మా ప్రజలకు ఎందుకు సేవ చేయట్లేదురా వెధవా అని అడిగే హక్కు మీకుంటుంది. అలా కాకుండా మీరు నోట్లకి, సారా ప్యాకెట్లకి, చీరలకి అమ్ముడైనంత కాలం నాలాంటి లంచం తీసుకునే ఎమ్మెల్యేలు పుట్టుకొస్తారా లోపర్ వెధవా. వెళ్ళండి.
రాజా, ప్రజల్ని తిట్టావు, మళ్ళీ ఎలక్షన్లో ఓట్లెలా వేస్తారు?
2 రోజుల ముందు మనం తిన్న కూర నీకు గుర్తుందా?
లేదు.
2 రోజుల ముందు తిన్న కూర మనకు గుర్తులేదు. 4 ఏళ్ల తర్వాత వచ్చే ఎలక్షన్లకి నేను తిట్టిన బూతులు జనానికి గుర్తుండవు.
నిజమా?
5 సంవత్సరాల పాలనలో 4 సంవత్సరాల 11 నెలల్లో ఏమీ పట్టించుకోకుండా చివరి నెలలో బ్యాంకు రుణాలు ఇప్పిస్తాం, ఫ్రీగా ఇల్లు ఇస్తాం, ఫ్రీగా గ్యాస్ ఇస్తాం, ఉద్యోగాలు కూడా ఇప్పిస్తామని ప్రజలకు చెప్తే చాలు, వాళ్లే ఓట్లేసి మనల్ని గెలిపిస్తారు. అంతెందుకు, ఈ రోజు నన్ను తిట్టుకుంటున్న ప్రజలతో రేపు జిందాబాద్ కొట్టించుకుంటా. <laughs> రేపు నీ బర్త్డే, రేపే క్యాబరే ఓపెనింగ్. ఆ ఫంక్షన్లోనే జనం మెంటాలిటీ ఎలా ఉంటుందో చూపిస్తా.
రుచిదేవి, రుచిదేవి గారి నాయకత్వం.
మర్యాదగా చెప్తే వినిపించుకోకుండా గొడవ చేశారంటే ఒక్కొక్కరిని కాల్చి పారేస్తారు. పర్మిషన్ లేదని చెప్పానా?
మా రుచిదేవి గారి బర్త్డేకి మాకు పర్మిషన్ ఏంటండి?